వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. తెలుగు పంచాంగం ప్రకారం తెలుగువారిది చాంద్రమానం. వైకుంఠ ఏకాదశి పండుగ సౌరమానం ప్రకారం జరుపుకునే తెలుగువారి పండుగల్లో ఒకటి. శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుంచి 3 కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చినందువల్ల దీన్ని ముక్కోటి ఏకాదశి అని అంటారు. కాబట్టి ఈ ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానమైనదిగా చెప్తారు. ఏడాదిలో 24 ఏకాదశులు వస్తాయి. అయితే సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశించబోయే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. సూర్యుడు ధనుస్సు రాశిలో ప్రవేశించిన తర్వాత మకర సంక్రమణం వరకు ఉండే మధ్యకాలంలో ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి వస్తుంది. ముక్కోటి ఏకాదశి పురాణ కథ ఏంటంటే, పాలసముద్రం మీద తేలియాడే శ్రీ మహావిష్ణువును దర్శించుకునేందుకు ఏకాదశి తిథి రోజు ముక్కోటి దేవతలంతా వైకుంఠాన్ని చేరుకుంటారని పురాణోక్తి. అందుకని ఈ ధనుర్మాసంలో వచ్చే ఈ ఏకాదశికి ముక్కోటి ఏకాదశి అంటారు. అలాగే వైకుంఠంలోని శ్రీ మహావిష్ణువు దర్శనమే ఈ ఏకాదశి రోజున ప్రధాన ఘట్టం కాబట్టి దీనికి వైకుంఠ ఏకాదశి అని పేరు వచ్చిందని కూడా చెప్తారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు గరుడ వాహనారూఢుడే ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడని విశ్వాసం. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుని వైకుంఠ ద్వారం వద్ద దర్శించుకున్న మధు కైటభులనే రాక్షస సమూహానికి శాప విమోచన కలిగిందట. అప్పటి నుంచి ఎవరైతే వైకుంఠ ద్వారాన్ని పోలిన ఉత్తర ద్వారం ద్వారా శ్రీ మహావిష్ణువుని దర్శించుకుంటారో వారికి తమలాగే మోక్షం కలగాలని ఆ మధు కైటభులనే రాక్షస సమూహం కోరుకోవడంతో ఉత్తర ద్వార దర్శనానికి ప్రాధాన్యత సంతరించుకుందట. ఉత్తర ద్వార దర్శనం రోజు తనని దర్శించుకునే భక్తులను అనుగ్రహించేందుకు ముక్కోటి దేవతలతో కలిసి స్వామివారు భూమికి చేరుకుంటారట. ఉత్తర ద్వార దర్శనం వెనుక ఉన్న ఆంతర్యం మనకి పై దిశలో ఉండే దిక్కుని ఉత్తరం అంటారు. ఈ ఉత్తరం దిక్కు అభివృద్ధి, వికాసాన్ని సూచిస్తుంది. అలాగే పాతాళం వైపుకు సూచించే దక్షిణం దిక్కుని యమస్థానంగా అభివర్ణిస్తారు. అంతేకాకుండా మనిషి శరీరంలో జ్ఞానానికి నిలయమైన మెదడు ఉత్తర భాగంలో ఉంటుందట. ఆ ఉత్తర భాగంలో ఉన్న మెదడు సంపూర్ణంగా వికసించి సిద్ధస్థితిని చేరుకుంటేనే ఊర్ధ్వ భాగంలో ఉన్న సహస్రార చక్రం వికసిస్తుందని కూడా అంటారు. ఈ సహస్రార చక్రం అనేది తల పై భాగంలో ఉండే ఏడో చివరి చక్రం. దీనిని కిరీట చక్రం అని కూడా అంటారు. ఇది ఆధ్యాత్మికతను, దైవిక స్పృహను సూచిస్తుంది. దీన్ని బ్రహ్మరంధ్రం అని కూడా పిలుస్తారు.
అంటే ఉత్తర ద్వారం ద్వారా విష్ణుమూర్తి దర్శనం మనలోని అజ్ఞానాన్ని హరింపచేసి శాశ్వతమైన శాంతిని, సంపూర్ణ జ్ఞానాన్ని ప్రసాదించమని ఆ శ్రీహరిని వేడుకోవడమే ఉత్తర ద్వార దర్శనం వెనుక ఉన్న ఆంతర్యం అని చెప్తారు. అందుకే వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకునే భక్తులు కేవలం మొక్కుబడిగా కాకుండా తమలోని భక్తిని, జ్ఞానాన్ని వికసింపచేయమని స్వామివారికి వేడుకుంటూ నమస్కరించుకోవాలి. ఇక ఆ రోజున ఆలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకోలేని భక్తులు తమ మనసులోనే విష్ణుమూర్తిని స్మరించుకుని తమలోని అజ్ఞాన అంధకారాన్ని తొలగించుకోవాలని వేడుకోవాలి. ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీ మహావిష్ణువుని పూజించి ఆయన కృపకు పాత్రలు కాగలరు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.